ఓకేనండి, బుడ్డమ్మాయికి ఇంకా పట్టీలు తీసుకున్న తర్వాత ఇంక మళ్ళీ ఢిల్లీ బజార్కి వచ్చాము. ఇంకా బుడ్డమ్మాయికి ఇంకా బట్టలు తీసుకున్నాం కదా, అలానే ఇంకా ఈ చిన్న తలకి చిన్న హెయిర్ బ్యాండ్స్ ఒకటి, అలానే చిన్న చిన్న ఏ అలా తీసుకోవాలి బుడ్డమ్మాయికి.
హెయిర్ బ్యాండ్స్, గాజులు.
అందుకని చెప్పేసి ఢిల్లీ బజార్కి వచ్చాము. తీసుకుందాం పదండి మరి. ఇప్పుడు ఖచ్చితంగా టైం వచ్చేసి ఇంకా 6:30 మధ్యలో అవుతుందండి. ఇంకా సాధుబాటు మాట ఏంటలేదు. ఏ అటు అటు తిరుగుతున్నావు ఏంటి?
ఓకేనండి, సుహాసినికి బట్టలు పట్టీలు మొత్తం అయితే తీసుకున్నామండి. ఇంకా బట్టల్లో మ్యాచింగ్ అవే అయితే గాజులు హెయిర్ బ్యాండ్లు అయితే తీసుకుందాం అని చెప్పేసి ఢిల్లీ బజార్లోకి అయితే వచ్చామండి. ఢిల్లీ బజార్లో అయితే చాలా బాగుండే అండి. ఇంకా అన్ని హెయిర్ బ్యాండ్లు అని గాజులు అని మళ్ళీ మనకి కుకింగ్స్కి మనకు వచ్చే ప్లేట్లు కప్పులు చాలా బాగుండే అండి. ఇంకా అందరూ ఒక లుక్కే అండి. బావ అయితే మొత్తం చూపిస్తూ ఉంటాడు. నేనేమో హెయిర్ బ్యాండ్ ఒకటి తీసుకున్నాను. గాజులు చూశాను కానీ గాజులు అయితే సుహాసినికి అయితే పెద్ద అయినాయి అండి. అందుకని చెప్పేసి గాజులు అయితే తీసుకోలేదు. మొత్తం అయితే నేను తీసుకుంటూ ఉంటే ఇంక బావేమో మొత్తం చూపిస్తా అన్నాడు. ఇంకా సాహస్ బాబు ఏమో నానా దూదు దూదు అంటే ఇంకా బొమ్మలు అవి ఇప్పిమంటున్నాడు. ఇంకా బావ అయితే ఈలోపు రాజీ నువ్వు ఎప్పటి నుంచో నక్లీస్ అడుగుతున్నావు కదా, నక్లీస్ అయితే తీసుకో రాజీ అన్నాడు. అందుకని చెప్పేసి బావేమో చేతులు కన్నాడంట. నేనేమో నిజంగానే తీసుకున్నాను, శారీలో బాగుండిద్ది అని చెప్పేసి నక్లీస్ ఒకటి తీసుకొని సుహాసినికి కూడా తీసుకుందాం అంటే నువ్వు పెట్టుకో చాలు సుహాసినికి వద్దులేమా అన్నాడు. ఇంకా గాజులు మొత్తం అయితే తీసుకుంటూ ఉన్నానండి. ఇంకో చాలా బాగుండి అన్ని చూస్తుంటే నాకైతే ఇంకా అన్నీ కొనాలనిపించింది. బావ అయితే అన్నాడు, రాజీ నా డబ్బులు మొత్తం వదిలిమా రాజీ అన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి సుహాసినికి సంబంధించినవి తీసుకొని, కానీ నేను కూడా బ్యాంగిల్స్ అయ్యేమి తీసుకోలేదు. నాకైతే ఇంకా సెట్ కాలేదండి, ఇంకా శారీలోకి కలవలేదు, అది కాక పెద్ద అయినాయి అండి, అందుకని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా గోల రంగులు మొత్తం అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. మొత్తం అయితే చూపిస్తూ ఉంటాను, చూసేద్దాం.
సుహాసిని హెయిర్ బ్యాండ్లు, పవర్ డబ్బాలు ఇంకా మొత్తం అయితే తీసుకున్నానండి. బావ అయితే నాకు హ్యాండ్ బ్యాగ్ తీసుకోవాలని చెప్పేసి హ్యాండ్ బ్యాగులు కూడా చూస్తున్నాడు. ఇంకా కారం ఉప్పు మొత్తం పోసుకోవడానికి పోపు డబ్బాలు కూడా ఉన్నాయండి. ఇంకా నేను కొనిపించుకునేదాన్నే కానీ మన సబ్స్క్రైబర్లు పంపించినవి చాలా ఉన్నాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంక డబ్బాలు జోలే వెళ్ళలేదు. ఇంకా నేను కిప్లు అవన్నీ మొత్తం చూస్తూ ఉంటే ఇంక బావేమో కరెంటుకు సంబంధించిన అయితే స్కూటర్లు మొత్తం అయితే చూస్తూ ఉన్నాడు. సాస్ బాబు ఏమో సాస్ బాబు పనిలో సాస్ బాబు ఉన్నాడండి. బొమ్మలు కొనిపిమ్మని చెప్పేసి ఇంకా ఆడిపోయి ఒక బొమ్మ ఇడిపోయి ఒక బొమ్మ అయితే తెచ్చుకుంటున్నాడు. ఇంకా ఈ ఢిల్లీ బజార్లో అయితే ఇంకా లేడీస్కి సంబంధించిన క్లిప్లు అంటే ఏమి, గాజులు అయితే ఏమి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా బొమ్మలు వచ్చేసి సెల్ఫుల్లో పెట్టుకోవడానికి కప్పులు అబ్బా చాలా బాగున్నాయండి. స్టిక్కరింగ్ అంతా చాలా అంటే చాలా నచ్చాయి నాకైతే. ఆ డబ్బాలు వచ్చేసి పూల కుండీలు పెట్టుకోవటానికండి. ఇంకా బావ అయితే ఇంకా వాటికి వెళ్ళే చూస్తూ ఉన్నాడు. క్లిప్పులు మొత్తం అయితే తీసుకున్నానండి. ఇంకా చెవుల్లో దూది పిల్లలు, ఇంకా బావ అయితే పినీసులు మొత్తం అయితే ఇంకా నేను మర్చిపోయిన మొత్తం అయితే బావ కూడా ఇంకో డబ్బా తీసుకున్నాను, ఇంకా డబ్బాలు అయితే వేస్తా ఉన్నాడు. దువ్వాను కూడా ఒకటి తీసుకున్నాడు అండి, సాజ్బాబు స్కూల్కి వెళ్ళేటప్పుడు దూకోవడానికి అని చెప్పేసి. సాజ్బాబుకి ఇంక లాస్ట్గా అయితే ఇంకా కార్లు కానీ బండి కానీ ఏదో ఒకటి తీసుకుంటానని చెప్పాడు. ఇంకా మొత్తం అయితే కప్పులు తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా మనం కొత్త ఇంటికి వెళ్తున్నాం కదండి, ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు తీసుకోవచ్చులే, మొత్తం అక్కడ పేర్చుకోవడానికి చాలా చక్కగా అవపడిద్ది అని చెప్పేసి బావ అయితే నాకు కుకింగ్స్ అని చెప్పేసి ఇంకా బాండీలు మొత్తం అయితే చూస్తూ ఉన్నాడు. ముందు ముందు రోజుల్లో ఇంక మొత్తం కొని మన ఇంటికి అయితే పెట్టాలని చెప్పేసి బావ అయితే ఒక ప్లాన్ వేసి మొత్తం చూస్తూ ఉన్నాడండి. బాటిల్ అనంగా స్టీల్ సామాన్లు అయితే ఇంకా
మనం ఏమన్నా షాపింగ్ చేయాలనుకున్నప్పుడు ఇంకా అయ్యో ఒకసాట అయ్యో ఒకసాట చేసే పని లేకుండా ఇంకా అన్ని ఢిల్లీ బజార్లోనే ఉన్నాయండి. చాలా చక్కగా అయితే అవపడు.
స్టీల్ రోల్ రాయి కానీ ఇంకా అన్నీ అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. సాస్ బాబు అయితే ఇంకా బ్యాటు అను బాల్ తీసుకొని మళ్ళీ ఇంకా అక్కడ అవి మొత్తం బుడకలు ఊపుకుంటారు, ఇంకా అవి కూడా తీసుకుంటున్నాడండి. ఇంక ఇవన్నీ కాదయా నువ్వు అన్నీ పానుకుంటావు అని చెప్పేసి బావ అయితే ఇంక ఈ కార్ల దగ్గరికి మొత్తానికైతే తీసుకొచ్చాడండి. ఇంకా మోటార్ సైకిల్ ఒకటి ఉందండి బొమ్మ అయితే, ఆ బొమ్మ అయితే ఒకటైతే ఒక్క రోజుకే పానుకుంటాడని చెప్పేసి బావ అయితే ఇంకా కార్లు అయితే ఇంక మొత్తం వచ్చేసి 6 వచ్చినాయి అండి. ఇంకా ఆ బొమ్మ తీసుకోవాలని చెప్పేసి సాహస్ బాబు ఏమో ఇంకా సాహస్ బాబు అది తీసుకుంటే ఇంకొక రోజుకే పనుక్కుంటాడని చెప్పేసి నాకు అడుగు తీసుకొచ్చాడు. రాజీ మరి ఇది తీసుకున్నాను ఈ కార్లు తీసుకున్నానంటే ఇంక బావా కార్లు అయితే 6 వచ్చినాయి కదా, ఈ కార్లే తీసుకో, రోజు కూడా పనుక్కున్నా కానీ మిగతా
ఉదయం 11 గంటలకు వచ్చాము. రాజీ వినకుండా మొత్తం తిప్పి షాపింగ్ మాత్రం మామూలు చేయలేదు, ఖర్చు కూడా మామూలుగా అవ్వలేదు. సుహాసిని తీసుకుందన్నమాట కీ చైన్ లాంటిది. అలానే ఢిల్లీ బజార్లో మొత్తం షాపింగ్ చేసేసాము. ఇంకా మీరు చూడాలనిపిస్తుంది కదా, త్వర త్వరగా ఇంటికి వెళ్ళి చూపిస్తాను. సాధువారు కూడా ఇంకా ఆడుకుని తీసుకున్నాను. ఓకే రాజీ, ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోదామా? ఇప్పుడే చాలా లేట్ అయిపోయింది, సరేనా?
సరే మరి.
ఓకేనండి, ఇంకా వినకొండ నుంచి అయితే చాలా పొర అయితే వచ్చేసాము. షాపింగ్ మొత్తం అయిపోగా సాధుబాబుకి ఇంక చెప్పులు గుర్తొచ్చినాయి. పాపం కాళ్ళకి చెప్పులు లేవు వాడికి. ఇంకా చెప్పులు తీసుకుంటే ఇంకా అయిపోయింది. సుహాసిని చెప్పులు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆమె ఇప్పుడు అలా నడవదు కదా, కొన్నాళ్ళు పట్టేది కదా, అందుకని చెప్పేసి చెప్పులు తీసుకోవడానికి వచ్చామాట. ఇంకా త్వరగా రాజీ అయితే వెళ్ళిపోయింది ముందుగానే. రాజీకి షాపింగ్ ఉంటే బోగా ఆశ అండి అసలుకి. ఓకేనండి, మా తమ్ముళ్ళు ఫోన్ చేశారన్నమాట, ఏదైనా షాపింగ్ అయిపోయిందా లేదని చెప్పేసి. అయిపోయిందని చెప్పాను. అరే అన్నా అయ్యేం పుట్టోడికి చెప్పులు. నేను యూట్యూబ్లోనా, యూట్యూబర్ని. సరేనండి, ఇంకా శాలపూర్లో మన షాపులో అయితే అన్నీ ఇంకా దినచర్య కావాల్సిన సరుకులు మొత్తం ఏదో ఉండే అన్నీ ఉంటాయి అన్న.
All items available.
All items, చెప్పులతో సహా. చెప్పులు అలా లేడీస్ సంబంధించిన ఇంకా బ్యాంగిల్స్ కానీ ఏవైనా క్లిప్పులు అలాంటివి అన్నీ
అయితే ఏమైంది?
అయిద్దన్నా. మా శాలపురంలో కూడా చాలామంది చూసేవాళ్ళు ఉన్నారులే. శాలపురంలో మా సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు చూసేవాళ్ళు.
ఓకే, అట్లా అంటావా?
తెలిస్తే నీ షాప్కి వస్తారు కదా పలానా చోట అని.
కరెక్ట్, నేను కాదనలేదు తమ్ముడు.
మరి అదే కదా, మా వాడికి చెప్పులు ఇస్తే త్వరగా ఇంకా వెళ్తామన్నా. సరుకులు మొత్తం ఉన్నాయన్న.
సరుకులు ఏం కావాలి? సరుకులు ఇక తీసుకోవాల్సింది. ఇంకా అటు కూర్చోవచ్చుగా నువ్వు పేట మీద, అలా ఎందుకు ఇస్సు వస్తు అనుకుంటా.
సార్ సబ్బులు తీసుకో అమ్మాయి, సబ్బు లేదు.
సబ్బులా అవి మొత్తం ఒక రోజు రాయి పేపర్ నిండా తీసుకుందాం.
గోల్డ్
రాజీ నీకు ఇంకేమైనా కావాలా? గాజులు, బ్యాంగిల్స్, నలుపు ఏంది
ఇప్పుడే షంపులు వస్తాయి అన్నారు. ఆ ఇప్పి మరి చెంపలు వస్తాయి అని చెప్పి
నలుపు దానిలో ఇంకేమైనా కావాలి చెప్పు.
నలుబుసల దండ ఒకటి కావాలి, స్టిక్కర్స్ ఒకటి కావాలి.
స్టిక్కర్సా? సరే ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాంలే, వస్తాయిలే, ఏం 2 రోజులు వస్తాయి.
ఎప్పుడు కొత్త సంక్రాంతికా?
ఓకేనండి, సాధుబాబుకి ఇంకా చెప్పులు తీసేసుకొని త్వరగా వెళ్ళిపోదాం, అన్న ఇంత పనిలో ఉన్నాడు. ఇంకా ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా 7:45 అవుతుంది, త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. ఉదయం నుంచి ఇంకా 10 గంటల నుంచి మొదలు పెట్టుకొని ఇప్పుడు దాకా షాపింగ్ అంటే అది కాక పిల్లల్ని చేతిలో పెట్టుకొని అల్లాడిపోయామండి. అసలుకి ఈ క్రిస్మస్ ఈ నెలలో మాకు ఎంత ఖర్చు అయిందో చెప్పేసి క్రిస్మస్ ఖర్చులు మొత్తం మీకు పూర్తిగా చెబుతాను ఇంటికి వెళ్ళినాక, సరేనా? పిల్లలైతే నిద్రపోతున్నారు, సాహస్ కూడా నిద్రపోతున్నాడు, సుహాసిని కూడా నిద్రపోతా ఉంది, రాజకుమారి ఇంకా ఏమేమి తీసుకుందామా.
ఓకేనండి, ఇప్పుడు దాకా చూసారు కదా. ఇంకా వినుకొండలో షాపింగ్ అయితే ఇంకా టైం వచ్చేసి 10:30 మధ్యలో అవుతుంది. ఇద్దరు పిల్లలకి స్నానం చేపించి ఇంకా అన్నం అయితే తినిపించి ఇంక బావాని ఇంకో ఫ్రెష్ అప్ అయ్యి భోజనం అయితే చేసామండి. ఇంక మొత్తం అయితే ఇంక ఏమేమి తీసుకున్నా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూసేద్దామండి. సరేనా? ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మంచి వీడియో తక్కువద్దాం.